ఆయనకి పూలమాల వేసి నివాళులు కూడా అర్పించడం జరిగింది. మన అనంతపురం జిల్లా వాసిగా ఆయన ఎంతో గొప్ప వ్యక్తి, స్వాతంత్ర సమరయోధుడు, అనేక ఉద్యమాల్లో కూడా పాల్గొన్న వ్యక్తి పప్పూరు రామాచార్య గారు. అదేవిధంగా మొట్టమొదటిసారిగా నేను ఏ విధంగా అయితే మున్సిపల్ కార్పొరేషన్కి మేయర్ ఉన్నానో ఆయన మొట్టమొదటి మున్సిపల్ చైర్మన్గా పనిచేసిన గొప్ప వ్యక్తి పప్పూరు రామాచార్య గారు. అదేవిధంగా గ్రంథాల సంస్థ కోసం కూడా అనేక కృషి చేసిన వ్యక్తి కూడా పప్పూరు రామాచార్య గారు. మరి ముఖ్యంగా ఎమ్మెల్యేగా కూడా ఆయన ధర్మవరం ఎమ్మెల్యే కూడా పనిచేయడం జరిగింది. శ్రీ
శ్రీ సాధన.
సాధన పత్రికను తీసుకొచ్చి దాన్ని 30-40 ఏళ్ల పాటు నడిపించిన గొప్ప వ్యక్తి కూడా మా పప్పూరు రామాచార్యులు. అదేవిధంగా ఈ విగ్రహం ఏర్పాటు చేసి కూడా చాలా రోజులు అయింది. ఇక్కడ స్టెప్స్ లేవని చెప్పేసి మా దృష్టికి నాలుగు తీసుకొని రావడంతో మేము అప్పట్లో కూడా దీన్ని కూడా స్టెప్స్ కూడా చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ మధ్యకాలంలోనే అన్న ఈ సర్కిల్కి కూడా పప్పూరు రామాచార్యులు సర్కిల్ అని పెడదామని చెప్పి కూడా వీళ్ళందరూ కూడా రిప్రజెంట్ తీసుకురావడంతో మేము మొన్న జరిగిన సబ్జెక్ట్ కేవలం బడ్జెట్ సమావేశాలే కాబట్టి అది కూడా మేము సబ్జెక్ట్ రెడీ చేసాం. ఒక నెల లోపల జరగబోయే కౌన్సిల్ సమావేశం మనం పెట్టించి ఖచ్చితంగా దీన్ని తీర్మానం చేసి దీన్ని పప్పూరు రామాచార్య సర్కిల్గా ఏర్పాటు చేయాలని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు ధన్యవాదాలు.
పప్పు రామాచార్య సర్కిల్గా.
పప్పు రామాచార్యులు గారు ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు, సాధనా పత్రిక సంపాదకులు మరియు అనంతపురంలో పురపాలక సంఘ అధ్యక్షునిగా, ధర్మవరం ఎమ్మెల్యేగా, మనకు ఇదొక మన శ్రీబాగ్ ఒడంబడికకు మన రాయలసీమ నుంచి కూడా ఒక వ్యక్తిగా ఉండి ఈ యొక్క అన్ని విధాలుగా మన సమాజంలో అందరినీ కూడా మంచి మార్గంలోకి నడిపించడానికి సాధనా పత్రిక అనేటువంటిది ఒక సాధనంగా, స్వాతంత్ర సమయోధంలో ఒక సాధనంగా ఉపయోగపడింది. అటువంటి సాధనా పత్రిక ద్వారా అందరినీ ప్రజలను చైతన్యవంతం చేశారు. ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మేము ఆయన సమీప బంధువు కావడం నిజంగా మాకు పూర్వజన్మ సుకృతంగా, అదృష్టంగా భావిస్తున్నాం. ఇటువంటి కార్యక్రమాలు ఈ యొక్క పెద్దల యొక్క వర్ధంతులు, జయంతులు జరుపుకోవడం వల్ల మనము భావి భారత తరాలకు మార్గదర్శకంగా ఉంటుందని చెప్పి.